ఒకసారి మనం తెలంగాణకు సంబంధించిన ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నేతలతో ఒకసారి మాట్లాడదాం. ఎందుకంటే తెలంగాణలో ఎన్ఎస్యుఐకి సంబంధించిన విద్యార్థి సంఘాలు తెలంగాణలో దొరకలేదా? యూనివర్సిటీలలో తెలంగాణ కాంగ్రెస్ యువత దొరకలేదా? ఒకసారి రాజేష్ నాయక్ లైన్లో అందుబాటులో ఉన్నాడు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రాజేష్ నాయక్, ఎట్లా చూడొచ్చు తెలంగాణ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటస్వామిని నియమించడం, అతను ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తి, ఎట్లా చూడొచ్చు ఇది?
ఇది ముమ్మేట తెలంగాణ మీద జరుగుతున్నటువంటి ఒక దాడిలాగా దీన్ని పరిగణించవచ్చు. ఎందుకు అనంటే రేపటి రోజున ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది అంటే యువకుల యొక్క త్యాగాలు, విద్యార్థుల యొక్క త్యాగాల వల్ల వాళ్ళ కేసులు జైలు పాలవ్వడం తోటి నాటి ప్రభుత్వం మీద ప్రశ్నించడం వల్లనే ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. కానీ ఇవాళ పదవులు ఎవరికి వదిలిస్తా ఉన్నాయని చూస్తే మనము ఆంధ్రకు సంబంధించిన బాపట్ల నియోజకవర్గానికి సంబంధించిన ఒక విద్యార్థికి ఇవాళ ఎవరికి తెలవకుండా గుట్టు సపోర్ట్ లేకుండా ఒక ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షునిగా పదవి బాధ్యతలు అప్పగించడం అనేది ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన యువకులకు, విద్యార్థులకు అవమానకరంగా భావించాలి. మనం వాళ్ళను వాళ్ళ యొక్క పునాదుల మీద ఇవాళ ప్రభుత్వం ఏర్పరచుకొని రేవంత్ రెడ్డి అనేటోడు ఇవాళ ఏం చేస్తుడు అనేది అర్థమైతలేని పరిస్థితి. మొన్నటికి మొన్న మీరు చూసుకుంటే సింఘ్వి అనే అతనికి రాజ్యసభ సభ్యత్వం ఇవ్వడం, అతను కూడా పక్క రాష్ట్రానికి సంబంధించినోడు. అనంటే ఆంధ్రకు సంబంధించిన ఐఏఎస్ ఆఫీసర్లను తీసుకొచ్చుకొని ఇక్కడ అదనపు ఐఏఎస్ ఆఫీసర్లుగా పెట్టుకోవడము, అదే విధంగా పక్క రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళకి రాజ్యసభ పదవులు ఇవ్వడము, పక్క రాష్ట్రానికి సంబంధించిన అతనికి పక్క రాష్ట్రంలో ఓటాకు ఉన్నటువంటి పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అమ్మఒడి పథకం కానీ ఇంకా ఏదేదో పథకాలు తీసుకున్నటువంటి పక్క రాష్ట్రంలో ఇల్లు ఇల్లు నైన్ సెవెన్ ఏదో ఉన్నది, సెవెంటీ నైన్ అని ఏదో ఉన్నది. ఆ ఆ అటువంటి విద్యార్థి నాయకునికి ఇక్కడ ఒక ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షునిగా పదవి బాధ్యతలు ఇవ్వడం అనేది ఇది తెలంగాణ రాష్ట్రానికి ఒక పెద్ద గుణపాఠంగా మనం భావించవచ్చు. ఎందుకు అని అంటే రేపటి రోజున ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. ఈ ఇవాళ నాడు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఉన్న రోజులు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్న రోజులు ఇలాంటి పరిణామాలు ఎక్కడ కనబడలేదు. అదే విధంగా కేటీఆర్ మీద దుష్ప్రచారాలు ఆడినటువంటి కాంగ్రెస్ నాయకులకు ఇదొక రకమైన గుణపాఠము. మేము ఇది అంకితంగా భావిస్తా ఉన్నాం. ఎందుకు అనంటే ఒక్కటే ఒక రెండు సంవత్సరాలు ఆంధ్రలో చదువుకున్న కేటీఆర్ ని నీకు ఆంధ్ర మూలాలు ఉన్నాయి, నువ్వు ఆంధ్రోడివని మాట్లాడిన లుచ్చగాళ్ళు ఇలా ఆంధ్రకు సంబంధించిన కంప్లీట్ ఆంధ్ర మూలాలు ఉన్నటువంటి, ఆంధ్రలో పుట్టినటువంటి, ఆంధ్రలో చదువుకున్నటువంటి, ఆంధ్రలో ఓటకున్నటువంటి ఒక విద్యార్థిని ఇవాళ ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షునిగా ఇవాళ నియమించడం అనేది చాలా హేయమైన పరిణామంగా మనం భావించవచ్చు అన్న.
Right, thank you Rajesh.
అదేవిధంగా.
Right right చూడొచ్చు కదా రాజేష్కు సంబంధించి అంటే బీఆర్ఎస్వి నేతలతో కూడా నేను మాట్లాడించే ప్రయత్నం చేసిన, వచ్చిందా? ఇతను ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ముఖ్యమంత్రి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ అక్కడ నవరత్నాల పథకాలలో కూడా ఇతను తీసుకున్నట్టుగా తెలిసింది. దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఆధారాలు అయితే స్వీకరించే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణలో మా బిడ్డలు లేరా? ముఖ్యమంత్రి గారికి ఆంధ్రప్రదేశ్ అంటే అంత ప్రేమ ఎందుకు? ఎందుకు నీకు ఆంధ్రప్రదేశ్ అంటే అంత ప్రేమ? అంటే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మీరు పనిచేస్తున్నారా, లేకపోతే మీ వియంకుడు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి చేస్తున్నారా, లేకపోతే మీకు సుట్టపైన వ్యక్తులను ఎందుకు ఇట్లా పెట్టుకుంటున్నారు అనేది ఒక్కసారి చెప్పాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు ఎంత దారుణమైన పరిస్థితి అండి.